హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా మనకి రేపు ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామంటే ఫేస్ బాగా గ్లోగా రావాలంటే చిన్న టిప్ పాటిస్తే చాలా అందంగా అయితే ఫేస్ వస్తుంది. ఇది ఫేస్ మాస్క్లా వేసుకోవచ్చు. దీనికి మనము ఒక స్పూన్ శనగపిండిలోని కొద్దిగా అయితే పాలను వేసుకొని, అందులోని కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని, అందులో చిన్న నిమ్మకాయ రసం 3 చిక్కలు అయితే యాడ్ చేసుకొని, దాన్ని ఫేస్ ప్యాక్లా కలుపుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. అది బాగా డ్రై అయిన తర్వాత మన చేతికి అంటకుండా ఫేస్ అంతా బాగా డ్రై అయిపోయిన తర్వాత చల్లని వాటర్తోనైతే అలా మసాజ్ చేసుకుంటూ ఫేస్ మొత్తాన్ని అయితే నీట్గా ఎక్కడ లేకుండా వాష్ చేసుకున్నట్లయితే మీరైతే అమేజింగ్ అయితే ఎంతో ఆశ్చర్యపోతారు. అంత ఇన్స్టెంట్ లుక్గా అయితే మనకి మన ఫేస్ అయితే కనిపిస్తుంది. నేను ఇగోండి ఇక్కడ నాకు బిఫోర్ ఆఫ్టర్కి మీరు చూడొచ్చు, ఫేస్ అయితే చాలా గ్లో అయితే ఉంది. చాలా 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 బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫేస్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇవి పింపుల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి. చాలా ఫేస్ అయితే గ్లో అయితే వస్తుంది మనకి చాలా ఇన్స్టెంట్గా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.